Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఇవాళ నాకు కొంత సంతోషంగా అయితే నాకు ఉంది. ఎందుకు అనేసి అంటే మనం చాలా రోజులుగా హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించిన డీటెయిల్స్ కనుక చెప్తున్నాం. చాలామంది తీసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలామంది అయితే లబ్ధి పొందారు. అందులో మన దగ్గర ఇన్సూరెన్స్ తీసుకున్నటువంటి మరొక కస్టమర్ కూడా ఇవాళ ఇన్సూరెన్స్ లబ్ధి అయితే పొందడం జరిగింది. అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎవరికైనా సరే మనం నాటినటువంటి విత్తు పెద్దదై అది కాయలు కాస్తుంది కదా ఆనందం. సో అదేవిధంగా మనం ఇచ్చినటువంటి ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకూడదని చెప్పేసి మనం కోరుకుంటాం. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ ఉపయోగపడితే అది చాలా సంతోషం మనకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యంగా ఉండాలి, ఈ ఇన్సూరెన్స్ వాడుకునే అవసరం రాకూడదని చెప్పేసి కోరుకుంటాను. దాని తర్వాత ఒకవేళ అనుకోకుండా వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే అది అప్పుడు వాళ్ళకి తప్పకుండా ఇన్సూరెన్స్ అయితే ఉపయోగపడాలి. సో ఆ విధంగానే మన దగ్గర ఒకరు ఇన్సూరెన్స్ తీసుకోవడం జరిగింది. సో మొదట్లో వాళ్ళు చాలా ఆలస్యం చేసినా దాని తర్వాత అయినా సరే తీసుకున్నారు. తీసుకున్న తర్వాత రీసెంట్గా అంటే ఈ నెలలోనే పద్దెనిమిదవ తారీఖున అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది తిరుపతిలో. అది కూడా ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. పద్దెనిమిదవ తారీఖు నుంచి నిన్న సాయంత్రం వరకు అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం వరకు పదకొండు రోజుల పాటు హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. మ్యాక్సిమం ఐసీయూలోనే ఉన్నారు. నిన్న సాయంత్రం డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ మొత్తం పదకొండు రోజులకు అయినటువంటి ఖర్చు ప్రతిదీ కూడా అక్కడ హాస్పిటల్ ఖర్చు కావచ్చు, అంటే రూమ్ రెంట్ కావచ్చు, మెడిసిన్ ఖర్చు కావచ్చు, డాక్టర్ ఫీజులు కావచ్చు, ఇంక ఇతరత్ర అక్కడ ఏవైతే ఖర్చులు ఉంటాయి ఈ పదకొండు రోజులకి ఐసీయూలో ఉన్నటువంటి ఖర్చులన్నీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే భరించడం జరిగింది. మొత్తం అయినటువంటి బిల్ వచ్చి మూడు లక్షల పదమూడు వేల నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు అయితే కనుక ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు పే చేయడం జరిగింది ఆ హాస్పిటల్కి పదకొండు రోజులకు కానీ. సో ఈ విధంగా ఇన్సూరెన్స్ అటువంటిది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. ఇంతకీ వాళ్ళు ఎంత కట్టి ఇన్సూరెన్స్ తీసుకున్నారంటే చాలా తక్కువ అమౌంటే కట్టి తీసుకోవడం జరిగిందండి. సుమారు ఇరవై వేల రూపాయలు ఎంతో దగ్గర దగ్గర కట్టారు. కానీ ఈరోజు వాళ్ళు పొందినటువంటి లబ్ధి వాళ్ళు తీసుకుని కూడా చాలా ఎక్కువ కాలం అయితే అవ్వలేదు, చాలా తక్కువ సమయం అయింది వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకొని కూడా. ఈ తక్కువ సమయం అంటే వన్ ఇయర్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కానీ ఈలోపే ఈ విధంగా వాళ్ళకి అనారోగ్య సమస్య రావడం. యాక్చువల్లీ కువైట్లో వాళ్ళ కూతురు ఉంటున్నారు. ఈవిడ వాళ్ళ మదర్కి తీసుకోవడం జరిగింది. మా మదర్కి తీసుకోవాలంటే నేను తప్పనిసరిగా, ఎందుకంటే ఆవిడకి ఏదైనా అనారోగ్య సమస్య వస్తే బాగోదు, నేను మా తల్లిని నేనే చూసుకోవాలి అని చెప్పేసి ఆవిడ తీసుకున్నారు. దాని తర్వాత అనుకోకుండా ఆవిడకి అనారోగ్య సమస్య రావడం ఈ విధంగా ఉపయోగపడింది. సో ఆవిడ ఏమని చెప్తున్నారంటే ఈవిడ యాక్చువల్లీ కువైట్లో ఎవరైతే ఉన్నారో ఆవిడ ప్రస్తుతానికి కొద్దిగా ఆర్థికంగా కూడా ఆవిడకి అంత ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే కొన్ని రీసెంట్గా ఆవిడకి అకామ అయిపోవడం, ఈ అకామాకి డబ్బులు కట్టుకోవడం, అలాగే ఇంటికి రెండు మూడు సార్లు వెళ్ళి రావడం, ఇలాంటి వాటి వల్ల కొద్దిగా ఆర్థికంగా కూడా ఇబ్బందిగా ఉంది. కానీ ఈ సమయంలో ఇన్సూరెన్స్ కనుక లేకుండా ఉన్నట్టు ఆవిడ పరిస్థితి ఏమిటి పాపం.
ఆవిడ నిజంగానే మనకు ఫోన్ చేసి మనం వీడియో అయితే కనుక తీసుకుందాం అనుకున్నాం, కానీ కానీ మహిళ కాబట్టి ఆవిడ దగ్గర నుంచి వీడియో తీసుకుంటే బాగోదని చెప్పేసి మనం తీసుకోలేదు. ఆవిడ మనకు చెప్పడం జరిగింది, ఈ రోజు కనుక నాకు ఈ ఇన్సూరెన్స్ లేకుండా ఉంటే, ఆ రోజు మీరు నాకు చెప్పకుండా ఉండి నేను తీసుకోకుండా ఉంటే ఈ రోజు మా మదర్కి ఈ విధంగా మేము ట్రీట్మెంట్ చేయించగలిగేదాన్నే కాదు, ఎందుకంటే అంత డబ్బులు నా దగ్గర ఏదైనా లేదు ప్రస్తుతానికి అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఇన్సూరెన్స్ అనేటువంటిది మనం ఆర్థికంగా మనం అంత స్తోమత లేకపోయినా సరే మనల్ని కష్టకాలంలో ఆదుకొని మనల్ని బయటపడేసేటువంటిదే హెల్త్ ఇన్సూరెన్స్లు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోండి. మీలో ఎవరైనా సరే చేయించుకోవాలని ఇంకా ఆలస్యం చేస్తుంటే మాత్రం వెంటనే మీకు డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక క్లారిఫై చేసుకోవచ్చు, పూర్తి సమాచారం అయితే అందిస్తాను. దాని తర్వాత అయినా సరే మీరు ఇన్సూరెన్స్కి అప్లై చేసుకోండి. తమిళనాడులోని తిరుపత్తూరులో రెండు ఆర్టీసీ బస్సులు ఇవాళ ఒకదాన్ని ఒకటి ఢీకొన్నటువంటి ఘటనలో సుమారుగా పదకొండు మంది ప్రాణాలు కోల్పోగా నలభై మందికి పైగానే తీవ్రమైనటువంటి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ఈ రెండు కూడా ఆర్టీసీ బస్సులే, ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. సో ఈ మరణించినటువంటి పదకొండు మందిలో ఎనిమిది మంది మహిళలు, అలాగే ఒక చిన్నారి కూడా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇది చాలా బాధాకరమైన వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ మధ్యకాలం మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా బస్సు ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి, మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నాయి, ఇప్పుడు తమిళనాడు కూడా పాకింది అది. ఈ రోడ్డు ప్రమాదాల్లో అది ముఖ్యంగా ఈ బస్సు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోవడం అంటే నాకు తెలియట్లేదు. అందులో ఆర్టీసీ బస్సులు మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటిది, అలాగే మిగతా చోట్ల తెలంగాణ జరిగినటువంటి అయితే కనుక ప్రైవేట్ ట్రావెల్స్ అవి, కానీ ఇక్కడ తమిళనాడులో జరిగింది ఏకంగా ఆర్టీసీ బస్సులే. కాబట్టి ప్రమాదం అనేటువంటిది ఎప్పుడు ఎలా ఏ విధంగా వస్తుందో మనకు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఒక యాక్సిడెంట్ల పాలసీ కూడా చేయించి పెట్టుకుంటే మనకి ఏదన్నా ఏ విధంగా అనుకోకుండా జరగరాని జరిగినప్పుడు మన ఫ్యామిలీకి అది అండగా నిలబడుతుంది, వాళ్ళు సేఫ్ అవుతారు. మనం ఉన్నా లేకపోయినా, లేదంటే మనం పూర్తిగా లేకపోయినా, లేదంటే అంగవైకల్యం వచ్చినా ఆ డబ్బులతోటి మన ఫ్యామిలీ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా ఆర్థికంగా వాళ్ళకి భరోసా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంట్ మీకు ఇంతకుముందు చెప్పాను, అలాగే యాక్సిడెంట్ల పాలసీ కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎంత ఇంపార్టెంట్ అనేటువంటిది. కాబట్టి ఇవన్నీ కూడా చేయించుకోండి. పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లే నెంబర్ అయితే ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి సమాచారం కనుక్కొని మీరు అప్లై చేసుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్లో మాదకద్రవ్యాల నిరోధానికి సంబంధించినటువంటి కొత్త చట్టాలను అయితే తీసుకురాబోతున్నారు. ఈ చట్టాల ప్రకారం భారీగా శిక్షలు అయితే ఉండబోతున్నాయి. మరణ శిక్షలు ఉండొచ్చు, జీవిత ఖైదు ఉండొచ్చు, అలాగే దేశ బహిష్కరణ, అలాగే భారీగా జరిమానాలు అయితే ఉండొచ్చు. ఈ విధంగా చట్టాలు అయితే తీసుకురాబోతున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఈ చట్టాలు గెజెట్ నోట్లో ప్రచురించినప్పటి నుంచి అమల్లోకి వస్తాయని చెప్పేసి చెప్పుకున్నాం కదా. ఫైనల్గా వీటికి సంబంధించినటువంటి అమలు తేదీ ఎప్పటి నుంచి అనేటువంటిది ప్రకటించారు. రేపు నెల అనగా డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి ఇవి అమల్లో ఉంటాయంట. సో డిసెంబర్ పదిహేనో తారీఖు పైన ఎవరైనా సరే మాదకద్రవ్యాల కేసులు కనుక పట్టుబడినట్టయితే వాళ్ళకి అయితే మరణశిక్ష లేదంటే జీవిత ఖైదు ఇలాంటి భారీ శిక్షలే పడతా పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చట్టాలపైన అవగాహన అయితే తెలుసు తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మన భారతదేశం నుంచి ఎక్కువగా కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ సంఖ్య ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఏదైనా పొరపాటున ఏమారారనుకోండి, మిమ్మల్ని మోసం చేసి మీ మీ ద్వారా మాదక ద్రవ్యాలు kuwait తెప్పించడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు. మీకు తెలియకుండానే మీరు ఒక్కొక్కసారి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడచ్చు. సో ఎవరైనా ఎయిర్పోర్ట్లో మీకు ఎమర్జెన్సీ అని చెప్పేసి ఇవ్వచ్చు, లేదంటే మీ ఏజెంట్లు ఎవరైనా ఇవ్వచ్చు, ఇంకెవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఇవ్వచ్చు. అది ఏదో కదా ఎమర్జెన్సీ అనుకుని మీరు తీసుకుని రావచ్చు. కానీ దాంట్లో ఉండకూడనటువంటి వస్తువులు కనుక ఉన్నట్లయితే మిమ్మల్ని పట్టుకుంటారు. వాళ్ళని ఏమంటారు, వాళ్ళు వాళ్ళకి సంబంధం లేదు, ఎవరైతే తీసుకొస్తున్నారో వాళ్ళతోనే సంబంధం వాళ్ళకి. సో అప్పుడు మనకి ఈ శిక్షలు అనుభవించడానికి మనకి ఉంటుంది. కాబట్టి ఇలాంటి శిక్షలు మన పైన పడకూడదు, మనం సేఫ్గా ఉండాలి అనుకుంటే చాలా జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి చట్టాలను గుర్తించుకోండి. అలాగే మీరు తీసుకొచ్చినటువంటి వస్తువులు తేగూడనటువంటి వస్తువులు ఏమైనా తెస్తున్నారా అనేటువంటిది కూడా ఒకసారి చూసుకోండి. ఇంకా తెలిసి కావాలని ఎవరైనా తెస్తే మాత్రం దాన్ని మనం ఏం చేయలేం, అది వాళ్ళ ఇష్టం అది. సో దొరికితే డైరెక్ట్ ఇంకా మరణశిక్ష, లేదంటే జీవిత ఖైదు. ఎవరైనా తెలియకుండా తెస్తుంటే మాత్రం జాగ్రత్త పడండి ముందుగానే. ఎలాంటి వస్తువులు తెస్తున్నారు, మీకు ఎవరైనా ఇచ్చినా సరే పార్సల్స్ మీరు ఒకసారి చెక్ చేసి కన్ఫర్మ్ చేసుకొని అప్పుడు తీసుకుని రండి. ఖైతాన్ ప్రాంతంలో ఒక ఇంట్లో బంగారం దొంగతనం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి వివరాల ప్రకారం ఒక ఇంట్లోకి ఇద్దరు వ్యక్తులు చొరబడడం జరిగింది. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి బంగారాన్ని దొంగలించి యథేచ్ఛగా వెళ్ళిపోయారు వాళ్ళు. అయితే సీసీ కెమెరాలు వాళ్ళ మొహాలు అయితే కనుక సరిగ్గా రికార్డు కాలేదు, గుర్తుపట్టలేని విధంగా ఉన్నాయి. అయితే భద్రతాధికారులు ఏం చేస్తారంటే దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అన్ని బంగారం దుకాణాలకి అందజేయడం జరిగింది. అంటే వాళ్ళకి సమాచారాన్ని ఫార్వర్డ్ చేశారు. ఈ విధంగా బంగారం దొంగతనం జరిగింది, వాటి యొక్క వివరాలు ఇవి, సో ఇలాంటి ఇలాంటి వస్తువులు పోయాయని చెప్పేసి వాళ్ళకి సమాచారం ఇచ్చారు. దాంతో ఈ బంగారం షాప్లో వాళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఒక షాప్ యజమాని ఫోన్ చే ఫోన్ చేసి భద్రతాధికారులకు సమాచారం ఇచ్చాడు. ఈ విధంగా మా షాప్కి ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు, అందులో ఒక వ్యక్తి మాస్క్ పెట్టుకున్నాడు, ఇంకొక అతను మాస్క్ లేదు, ఈ విధంగా బంగారం అమ్మడానికి వచ్చారు మా దగ్గరికి అని చెప్పేసి. సో దాంతో భద్రతాధికారులు అక్కడికి వెళ్ళి ఆ సీసీ కెమెరాల ఆధారంగా ఆ మాస్క్ పెట్టుకోకుండా ఎవరైతే ఉన్నారో వ్యక్తి, ఆ వ్యక్తిని ఐడెంటిఫై చేసి అతని ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా అతను డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు. దాని తర్వాత అతను చెప్పినటువంటి వివరాల ప్రకారం ఇంకొక వ్యక్తిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా అరబ్ దేశాలకు సంబంధించిన వాళ్ళే. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి మాకు, ఆ కారణం చేత ఈ దొంగతనం చేసామని చెప్పేసి చెప్పారు. సో ఏదైనప్పటికీ వాళ్ళు చేసిన తప్పు కాబట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఇదేంటంటే కువైట్లో ఈ మధ్య కాలంలో కొన్ని యాడ్స్ అయితే కనుక ప్రచారం అవుతుంది. అవి యాడ్స్ ఎలా ఉంటాయంటే మీకు డౌన్ పేమెంట్ అనేది లేకుండానే మీకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్విక్ లోన్స్ అని చెప్పేసి యాడ్స్ అయితే కనుక వస్తున్నాయి. సో ఇందులో ఎక్కువ శాతం మీకు మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీరు మోసపోకుండా ఉండాలంటే, ఇలాంటి వాటిని బారిన పడకుండా ఉండాలంటే మీరు వాటిపైన అవగాహన తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం అయితే కనుక ఉంది. సో ఇలాంటి యాడ్స్ ఏదైనా వస్తే మాత్రం తప్పకుండా మీరు వాటి గురించి పూర్తిగా తెలుసుకోండి, వెంటనే స్పందించకండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు క్విక్ లోన్, మీకు వెంటనే లోన్ ఇవ్వడం జరుగుతుంది, ఎలాంటి డౌన్ పేమెంట్ అవసరం లేదు, లోన్ ఇస్తామని చెప్పేసి యాడ్స్ వస్తాయి. మనం వాటిని క్లిక్ చేసి వాళ్ళకి మనకు సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ ఇచ్చామనుకోండి, సో మీ దగ్గర ఉన్న డబ్బులు కాస్త పోతుంది తప్ప అక్కడి నుంచి డబ్బులు అయితే కనుక రాదు. సో అలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. సో ఈ సైబర్ నేరగాళ్ళు ఈ విధంగా కూడా ఇప్పుడు మోసాలు అయితే చేయడం జరుగుతూ ఉంది. అలాగే కొంతమంది కావాలని ఉద్దేశపూర్వకంగా వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఇలాంటి డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసుకుని మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే చేపల వేలం. ఆ చేపల వేలంలో ఒక ఐదు చేపలు ప్రత్యేకంగా నిలిచాయి. అవి ఏంటంటే ఆ ఐదు చేపల ధర మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్. చేపలే మరీ భారీ సైజులు అయితే కనుక లేవు, కొద్దిగా చిన్నపాటి సైజులోనే ఉన్నాయి. కేవలం ఐదు చేపలు ఎనభై దినార్లు, అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అనుకోండి. ఐదు చేపలు మాత్రమే అంతటి ధర అయితే కనుక పలుకుతుంది. సో వాటిని సబూర్ అనేసి అంటారు. వాటికి ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, హిస్లా అలాగే ఇలీషా అని చెప్పేసి పేర్లు కూడా ఉన్నాయి, వాటి పేర్లు అది. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకమైనటువంటి పేర్లతో పిలుస్తారు. ఎలీషా, హిల్సా అలాగే సబూర్ ఇలాంటి పేర్లతో కనుక పిలుస్తారంట. సో ఐదు చేపల ధర కేవలం ఐదు చేపలు మాత్రమే ఎనభై దినార్లు. సో చాలా భారీ ధర అని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఒక కొత్త చట్టాన్ని తీసుకు.
వచ్చింది అదేంటంటే కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైనా సరే బయట దేశాల నుంచి కువైట్కి పెంపుడు జంతువుల్లో ముఖ్యంగా కుక్కల్ని లేదంటే పిల్లుల్ని ఇలాంటి వాటిని దిగుమతి చేసుకోవాలంటే కొన్ని ఆంక్షలు అయితే కనుక పెట్టారు. ముఖ్యంగా కుక్కల్ని దిగుమతి చేసుకోవాలి అనేసి అంటే ఒక సంవత్సరానికి ఒక కుక్కను మాత్రమే దిగుమతి చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. అంటే ఎవరైనా ఇష్టపడ్డారు ఒక కుక్కను తెప్పించుకోవాలనుకుంటున్నారు బయట దేశాల నుంచి, ఒక కుక్కను తెప్పించుకోవచ్చు, అంతకన్నా ఎక్కువ తెప్పించుకోకూడదంట. దీనికి గల కారణం ఏంటంటే కువైట్లో వీధి కుక్కల బెడద ఎక్కువైపోతుంది. సో వీటి సంఖ్యను తగ్గించాలంటే ఇలాంటివి చేయాలి. సో అలాగే కమర్షియల్గా తెప్పించుకోవడానికి కూడా పూర్తిగా నిషేధించారు. సో కమర్షియల్గా అమ్మడానికి కుక్కల్ని బయట దేశాలని తెప్పిస్తుంటారు కదా, సో దాన్ని కూడా నిలిపేయడం జరిగింది. సో ఒక పౌరుడికి ఒక కుక్కని ఒక సంవత్సరానికి మాత్రమే దిగుమతి చేసుకోవచ్చు. అలాగే కువైట్లో ఈ వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం ప్రత్యేకంగా షెల్టర్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. చాలా పెద్ద షెల్టర్ని ఏర్పాటు చేస్తున్నారు. అందులో వీధి కుక్కలు ఏవైతే ఉంటాయో వాటి అన్నింటిని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి పెట్టి వాటికి షెల్టర్ ఏర్పాటు చేసి వాటికి ఫుడ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని తర్వాత వాటికి ఈ పిల్లలు పుట్టకుండా వాటికి తగినటువంటి ఆపరేషన్స్ కానీ లేదంటే ఇంకేదైనా మెడిసిన్స్ కానీ ఏదైనా ఉంటే వాటిని కూడా చూస్తారనమాట. ఎందుకంటే వాటి యొక్క సంతానోత్పత్తిని ఉంటే అది ఆపేయడం జరుగుతుంది, లేదంటే వాటి సంఖ్య ఇంకా ఎక్కువ పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ దిశగా కూడా చర్యలు అయితే తీసుకుపోతున్నట్లు తెలియజేస్తున్నారు. రీసెంట్గా మనం చెప్పుకున్నాం హాంకాంగ్లో ఏడు అపార్ట్మెంట్లు అగ్ని ప్రమాదానికి గురి అని చెప్పేసి, అందులో మరణాల సంఖ్య ప్రస్తుతానికి ఎంత చేరుకుందో తెలిసిన నూట నలభై ఆరుకు చేరుకుంది. ఈ ఏడు అపార్ట్మెంట్లో నూట నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారంట ఇప్పటి వరకు. సో అపార్ట్మెంట్లో లభించినటువంటి మృతదేహాల ఆధారంగా ఇప్పటికీ ఈ గణాంకాలు అయితే కనుక తేల్చారు. సో ఎంతైనా సరే చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఏడు అపార్ట్మెంట్లో నూట నలభై ఆరు మంది అంటే ఎంత మరణ హోమం చూసుకోండి ఒకసారి. సో ఆల్రెడీ ఆ ప్రమాదం జరిగిన రోజునే ఆ దాని బిల్డింగ్ సంబంధించినటువంటి బిల్డర్స్ కావచ్చు, కాంట్రాక్టర్స్ కావచ్చు, ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సో ఏదైనా సరే నూట నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా బాధాకరం.
kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ అయితే మీకు అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే ఉన్న నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వర్కర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అది కూడా జహరా ప్రాంతంలో పనిచేయడానికి కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో వర్కర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే ఆడవాళ్ళు పనిచేయడానికి ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇవాళ పునర్వర్ధిని అనేటువంటి అమ్మాయి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న తల్లిదండ్రులైనటువంటి సుజాత మరియు నాగరాజ గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై రూపాయల ఇరవై ఎనిమిది పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ అయితే కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే మనం ఈ బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఎనిమిదిన్నర ఐదు వందల తొంభై ఐదు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై రెండు దినార్ల ఎనభై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.